రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడు, ఇదే గ్రౌండ్లో, ఇదే తుక్కుగూడలో గత శాసనసభ ఎన్నికల్లో ఏదైతే నేను ప్రకటించానో అద్భుతంగా ఆ గ్యారంటీలన్నీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి నేను మళ్ళీ ఇదే ఈ పవిత్రమైనటువంటి గ్రౌండ్ నుంచి మరికొన్ని హామీలు ఇస్తున్నానని చెప్పాడు. నేను తెలంగాణ సమాజాన్ని ఈరోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇదే రాహుల్ గాంధీ అదే తుక్కుగూడ బహిరంగ సభలో తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏ మాత్రం అమలు జరుగుతూ ఉన్నాయో తెలంగాణ రైతులు ప్రశ్నించాలి కాంగ్రెస్ పార్టీని, తెలంగాణ యువత ప్రశ్నించాలి, తెలంగాణ మహిళలు ప్రశ్నించాలి, తెలంగాణ పేదలు ప్రశ్నించాలి. 100 రోజుల్లో మాఫీ చేస్తామని చెప్పారు కదా. రేవంత్ రెడ్డి ఇంకో ముందుకెళ్ళాడు. మీరు బ్యాంకులో నుంచి రుణం తీసుకోకపోతే వెంటనే బ్యాంకుకి వెళ్ళండి, 2 లక్షల రుణం తీసుకోండి, మా పార్టీ అధికారంలో రాబోతుంది, మా సోనియమ్మ ప్రభుత్వం వస్తుంది, డిసెంబర్లో మా అధికారంలోకి వస్తాం ఆయన ప్రకటించాడు. 100 రోజులు దాటిపోయింది కదా రేవంత్ రెడ్డి గారు, మీ 2 లక్షల రుణమాఫీ ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నాను. ఏదైనా రోడ్డు మ్యాప్ ఉందా? ఏదైనా లక్ష్యం ఉందా? ఏదైనా టార్గెట్ ఉందా? ఆ 2 లక్షల రుణమాఫీ చేయడం కోసం ఎక్కడి నుంచి నిధులు తీసుకొస్తారు? ఎన్నికల ప్రణాళిక ఇచ్చే ముందు ఆలోచించలేదు మీరు. ఇప్పుడు ముఖ్యమంత్రి ఇప్పుడైనా ఆలోచన చేశావా రేవంత్ రెడ్డి గారు చెప్పాలి.